దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనాన్ని మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనం మనం చదువుకుందాం. ఎవరైనా ఒకరు చదవండి.
సమయము సమీపించింది కనుక
సమయము సమీపించినది గనుక
ప్రవచన వాక్యములు చదువువారును
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును
వాటిని విని ఇందులో వ్రాయబడిన
వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారు ధన్యులు.
సంగతులను గైకొను వారు ధన్యులు.
దేవుని బిడలరా, ఈ వాక్యాన్ని ప్రభు మన ముందుకు తీసుకుని వచ్చాడు. మరి ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం, భావం, సందర్భం, సన్నివేశం ఏమిటో మనము ఆలోచిద్దాం. ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. మరి ప్రభు మాటల కొరకు వేగిరపడుదాం, ఎదురు చూద్దాం. ఇక్కడ రాయబడినటువంటి మాట సమయము సమీపించి ఉన్నది. దీనిని మనము మరి జ్ఞాపకము చేసుకోవాలి. సమయము సమయము రోజులు, నెలలు, సంవత్సరాలు దొర్లిపోతూ ఉన్నాయి. అయితే దేవుని బిడ్డలారా, సమయం అనేది వేగముగా వేగిరముగా గడిచిపోతుంది. అయితే ప్రతిదానికి సమయము కలదు అని చెప్పి వాక్యములో రాయబడి ఉంది. మరి ఇప్పుడు ప్రభువు చెప్పే సమయం, సందర్భం, మరి అందులో ఉన్నటువంటి భావం ఏమిటి అనే విషయాన్ని మనము తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, సమయము సమీపించి ఉన్నది అనగానే మనకు రెండు విషయాలు గుర్తుకు రావాలి. ఒకటి, మన జీవితంలో మరి మనము అంటే దేవుని పిల్లలంగా మనము గుర్తుపెట్టుకోవలసింది ప్రభు రాకడ. హల్లెలూయా. ఇందులో రెండు విషయాలున్నాయి. ఒకటి, ప్రభు నిన్ను ఎప్పుడు పిలుస్తాడో నీకు తెలియదు, అది మరణదినం. రెండవది, ప్రభు ఎప్పుడు వస్తాడో నీకు తెలియదు, అది ఆయన దినం, ప్రభు దినం, రాకడా దినం. ఈ రెండు విషయాలు మనము ఎప్పుడూ కూడా మన కళ్ళ ముందు ఉంచుకోవాలి. ఒకటి నీ మరణం, రెండవది ప్రభు యొక్క రాకడ. సమయము సమీపించి ఉన్నది. దేవుని బిడలరా, మరణానికి ముందు మనం సిద్ధపడి ఉండాలి. దేనికి?
పరలోక రాజ్యములో, నిత్య జీవములో, మోక్షములో, స్వర్గములో ప్రవేశించుటకు అన్ని విధాలుగా ఈ లోకములో ప్రభు మనకేం చెప్పాడు వాటి విషయములో తొలగిపోకుండా, తప్పిపోకుండా ప్రభు చిత్తానుసారంగా మనము జీవిస్తూ ప్రభువుని సంతోషపెడుతూ మనము ముందుకు కొనసాగాలి. దేవునికి ఇష్టులమై, దేవునికి ప్రియులమై, దేవునికి యోగ్యులమై అన్ని విషయాలలో, అన్ని కోణాలలో, అన్ని వేళలా మనము ప్రభువుకి ప్రియముగా, ప్రీతికరంగా, ఇష్టముగా మనము జీవించాలి. తరువాత రెండవది ప్రభువు రాకడ. వాక్యములో ప్రభు చెప్పాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని చెప్పి ప్రభు మాట్లాడారు. దేవుని బిడ్డలారా, ప్రభు రాకడ కొరకు మనము సిద్ధపడి ఉండాలి. ప్రభు రాకడ కొరకు మనము ఎదురు చూస్తూ ఉండాలి. అందుకే దేవుని వాక్యములో రాయబడింది, మన యొక్క ఆశ, ఆశతో ఆ దినము కొరకు, ప్రభు దినము కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. దానిని మరిచిపోకూడదు. ప్రియులారా, ఒక సంగతి మరిచిపోకుడి అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మన జీవితంలో సమయము, సమయము, సమయము అనే మాట మనము గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సమయము సమీపించి ఉంది. ప్రభు రాకడ, దేవుని దినపు రాకడ, రెండవ రాకడ, ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆ ప్రభు రాకడ సమీపించి ఉంది, సమయము సమీపించి ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలో అక్కడ ప్రభు చెప్తున్నాడు. మూడు విషయాలు అక్కడ రాశారు. సమయం సమీపించినప్పుడు, సమయము సమీపించుకొలది, సమయము సమీపించినప్పుడు మనం ఏం చేయాలో అక్కడ వాక్యములో ప్రభు రాసి పెట్టాడు. ఒకటి ఏంటంట, చదువువాడు. రెండవది వినేవాడు. మూడవది గైకొనేవాడు. దేవుని బిడ్డలారా, ఒకటి చదవాలి, రెండు వినాలి, మూడవది గైకొనాలి. ఈ మూడు బాధ్యతలు, ఈ మూడు మరి పనులు దేవుడు మనకు అప్పగించాడు. సమయం వేగిరముగా గతించిపోతుంది. పొట్టు గాలికి ఎగిరిపోవునట్లుగా సమయం గతించిపోతుంది అని చెప్పి వాక్యములో రాయబడింది. అయితే దేవుని బిడ్డలారా, సమయము సమీపించి ఉన్నది. నీవైతే దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని వినాలి. మూడవది, విన్న సంగతులు, రాయబడిన సంగతులు, చదివినటువంటి సంగతులు, చెవులకు వినపడుతున్న వాక్య లేఖనపు సంగతులు, వాటిని నీవు గైకొనాలి. ఈ మూడు నీవు చేసినప్పుడే ఆ కింద రాయబడింది, నీవు ధన్యుడవు, భాగ్యవంతుడవు, నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటావు, ప్రభువుతో పరలోక రాజ్యములో నీవు ఉంటావు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి చదువువాడు చదవాలి. మరి ఈ దినాలలో దేవుని వాక్యాన్ని చదివేది ఎంతమంది? ప్రభు వాక్యాన్ని గురించి చెబుతూ ఏ జనమునకు ఆయన ఈలాగు చేసి ఉండలేదు, వాక్యమును యాకోబుకి తెలియచేశాడంట. ఈ లోకములో చాలామంది ఉన్నారు దేవుని బిడ్డలారా, వారి కళ్ళ ముందు దేవుని వాక్యము లేదు. ఎవరి కళ్ళ ముందు దేవుని వాక్యం ఉండదు, వారి కన్నుల ఎదుట దేవుని భయము అనేది ఉండదు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు అనే మాట వాక్యములో రాయబడింది. తెల్లవారితే తెల్లవారితే వాక్యాన్ని కనుగొని, వాక్యాన్ని వెదకి, పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టి, ఆ వాక్యాన్ని తెరచి ఆ వాక్యాన్ని చదివే అలవాటు నీకుంటే వాక్య భయం నీలో కలుగుతుంది. యెహోవా వాక్యమునకు భయపడువారలారా అని చెప్పి వాక్యములో రాయబడింది. దేవుని వాక్యానికి మనం భయపడాలి. ఆ వాక్యములో ఏముందో ప్రభు మనకు చూపిస్తాడు, మనతో మాట్లాడుతాడు, మనకు తెలియచేస్తాడు. దేవుని బిడ్డలారా, అదే సమయములో ఆ వాక్యమే నీకు లేకపోతే, ఆ వాక్యాన్ని నీవు చదవకపోతే నీ జీవితం అంధకారమయం అవుతుంది. చీకటి త్రోవలలోకి నీవు వెళ్ళిపోతావు. సరి అయిన మార్గములో నీవు నడవలేవు. అంత చిక్కిరి బిక్కిరిగా, గందరగోళంగా, అయోమయముగా, చీకు చింత చికాకులతో నీ జీవితం తెల్లవారుతుంది. అందుకే వాక్యాన్ని మనం చదవాలి, వాక్యాన్ని మనం చదవాలి. వాక్యాన్ని మనం చదవకపోతే ఏం జరుగుతుంది?
దేవుని బిడ్డలారా, ఒకసారి మోషే నరహత్య చేశాడు, ఒక మనిషిని చంపాడు. దేవుడు నలభై ఏండ్లు అరణ్యాలు పాలు చేశాడు. అదే మోషేకి దేవుడు మండుచున్న పొదలో ప్రత్యక్షమై జీవిత రహస్యాన్ని, మర్మాన్ని బోధించి మరలా ఐగుప్తుకి తీసుకుని వచ్చాడు. ఐగుప్తులో దేవుడు అద్భుతాలు చేసి ఇశ్రాయేలు ప్రజలను ఎర్ర సముద్రము దాటించి ఇలా ఒడ్డుకు తీసుకుని వచ్చాడు. ఏ వ్యక్తి నరహంతకుడై నరహత్య చేశాడో అదే వ్యక్తి చేత, అదే మోషే చేత దేవుడు ఏం చేశాడు? ఆజ్ఞలు కలిగిన పలకలు చేతికి ఇచ్చాడు. హల్లెలూయా. నలభై దివారాత్రులు అన్నపానాలు ముట్టక కొండ ఎక్కి ప్రభువుతో ఉండి ప్రభువుని ముఖాముఖిగా చూసి ప్రభువు వెలుగు తన మీద పడగా దేవుడు తన చేతి వ్రేలితో రాయి రాసినటువంటి ఆజ్ఞలు కలిగిన పలకలు, అందులో పది ఆజ్ఞలు ఉన్నాయి. ఆ పది ఆజ్ఞలలో ఒకటి నరహత్య చేయరాదు. హల్లెలూయా. మోషే ఏం చేశాడు? నరహత్య చేశాడు, అరణ్యాల పాలయ్యాడు. అదే మోషే చేతిలో ఈ రోజున ఏముంది? ఆజ్ఞలు కలిగిన పలకలున్నాయి. పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఏమిటి? నరహత్య చేయరాదు. ఒకప్పుడు మరి ఈ ఆజ్ఞ మోషేకు తెలియదా? మోషే చదవలేదా? మోషే వినలేదా? మోషే ఎందుకు ఆ పని చేశాడు? దేవుని బిడ్డలారా, మోషేకు తెలియదు. మోషే చేతిలో ఆ దినాన ఆజ్ఞలు కలిగిన పలకలు లేవు. పలకల మీద దేవుడు రాసినటువంటి రాత లేదు, ఏమీ తెలియదు. మనిషి అయి పుట్టాడు, మనిషిని చంపి అరణ్యాల పాలై దేవుని బిడ్డలారా, మరలా దేవుడు అతన్ని కలుసుకోనగా తిరిగి వచ్చి దేవుని ద్వారా నడిపించబడి దేవుని ప్రజలను విడిపించి సీనాయి కొండ ఎక్కి ఆజ్ఞలు కలిగిన పలకలు తీసుకుని వచ్చి తనకు, తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు నిబంధన పలకలు, నిబంధన వాక్య ఆజ్ఞలు కలిగిన పలకలు దేవుడు తన చేతి వ్రేలితో రాసి ఇచ్చిన పలకల మీద లిఖించబడిన వాటిని చదివి వినిపించి ఆ ప్రకారంగా దేవుణ్ణి ప్రజలకు, ఇశ్రాయేలీలకు వాక్యాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, వాక్యం లేకపోతే ఒక వ్యక్తి ఏమయ్యాడా? వాక్యం లేకపోతే అతని జీవితం ఏమైంది?
దేవుని బిడ్డలారా, వాక్యం ఉండాలి, వాక్యాన్ని చదవాలి. అందుకే మొదటి కీర్తనలో మనం చదువుకుంటాం, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గములో నిలబడక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చొనక, దివారాత్రము యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఎలా ఉంటాడంట? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. దేవుని బిడ్డలారా, వాక్యం ఏం చేస్తుంది? వాక్యం మన జీవితంలో ఉంటే మనం ఎలా ప్రవర్తిస్తాం? దుష్టుల ఆలోచన చొప్పున మనము నడువము, పాపుల మార్గములో మనము నిలబడము, అపహాసకులు కూర్చుండే చోట మనము కూర్చోము. ఆ వాక్యం చెబుతుంది నీతో, ఇక్కడ నీకేమి పని, ఇక్కడ నీకేమి పని, ఇక్కడ నీకేమి పని అని చెప్పి అలా ఆత్మలో, హృదయములో, మనసులో ఆ వాక్యం నీతో మాట్లాడుతూ నిన్ను హెచ్చరిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డ, దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆలోచిస్తూ ఆ ప్రకారంగా నీవు నడుచుకుంటే జీవిస్తే నువ్వు ఎలా ఉంటావంటే నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు. ఆ నీటి కాలువలు దేవుని వాక్యమే, దేవుని మాటలు, దేవుని ఊటలు, ఆ జీవజలం. ప్రభు చెప్పాడు, జీవాహారము నేనే, జీవజల బూట నేనే, విశ్వసించువాని కడుపులో నుండి జీవజల నదుల బుగ్గలు పొర్లి పారుతాయి. సమరయ స్త్రీతో ప్రభు చెప్పాడు, ఈ నీళ్లు త్రాగే ప్రతివాడు మరలా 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 దప్పికొంటాడు, కానీ నేనిచ్చే నీళ్లు త్రాగేవాడు ఎప్పుడూ కూడా దప్పికొనడు. అవి వానిలో నుండి ఊరెడి నీటి బుగ్గగా ఉబుకుతూ ఉంటాయి. అవి నిత్య జీవాన్ని కలుగు చేస్తాయి, నిత్య జీవానికి నడిపిస్తాయి. యేసయ్య ఇచ్చే నీరు, ఆ దేవుని వాక్యం, దేవుని ఊటలు, దేవుని జీవజలం, జీవాహారం, ఈ వాక్యం మనల్ని పరలోకానికి నిత్య జీవానికి నడిపిస్తుంది. ఈ లోకములో ఉన్నటువంటి మరొకటి మరొకటి మనల్ని నిత్య జీవానికి నడిపించదు. మనస్సుని, హృదయాన్ని, ఆత్మని, దేహాన్ని చెరిపివేస్తుంది, పాడు చేస్తుంది. అందుకే వాక్యములో రాయబడింది, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము. దేహాన్ని చెరిపే ఆలోచనలు, మాటలు, ఊటలు, హృదయ తలంపులు దేవుని బిడ్డలారా, వాటి విషయమై బహు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మన జీవితంలో వాక్య ప్రాముఖ్యత ఈ దినాలలో దేవుని వాక్య ప్రాముఖ్యత మరిచిపోతున్నావా? వాక్యాన్ని చదువుటయే మానివేస్తున్నావా? వాక్య గ్రహింపు లేకుండా పోతుందా? వాక్యమే లేకపోతే దీపం మారిపోతుంది. భక్తుడన్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది అని ప్రభు చెప్పాడు. నీ వాక్యము నా పాదాలకు దీపం. దేవుని బిడ్డలారా, నడిచిపోతూ ఉంటే దీపము వలె, అది ముందు ఒక టార్చ్ లైట్ వలె, దీపం వలె, వెలుగు వలె అలా పడుతుందంట. ఒకవేళ నీవు కాని మార్గములోకి పోతుంటే తెలియచేస్తుంది. అక్కడ ముళ్ళు ఉన్నా, రాళ్ళు ఉన్నా, పాము ఉన్నా, విష జంతువులు ఉన్నా, గొయ్యి ఉన్నా, గుంట ఉన్నా, వాక్యము నీకు తెలుసు కాబట్టి, వాక్యం చదువుతున్నావు కాబట్టి నీవు దారిన నడిచిపోయేటప్పుడు ఆ వాక్యపు వెలుగు నీ త్రోవలో పడుతుంది కాబట్టి ముందున్నది ఏమిటో నీవు తెలుసుకుంటావు. అదే వాక్యం లేకపోతే అందరూ నడిచిన త్రోవలలో నీవు కూడా నడిచి అలా పడిపోయే పరిస్థితి ఉంది. అందుకే దేవుని బిడ్డలారా, వాక్యములో రాయబడింది, యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుంటారు? నీ వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నూట పంతొమ్మిదవ కీర్తనలో మనం చదువుకుంటాం, యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుంటారు? యవ్వనస్తులైనా, పురుషులైనా, స్త్రీలైనా, చిన్నలైనా, పెద్దలైనా, వృద్ధులైనా, యవనులైనా, ఎవరైనా కానీ నడత శుద్ధీకరణ, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మన నడత, నడక, పడక, పయనం, యాత్ర, ఆలోచన ఇవన్నీ కూడా శుద్ధి చేయబడాలి అంటే దేవుని బిడ్డలారా ఏమి జరగాలి? వాక్యాన్ని జాగ్రత్తగా మనము చూసుకోవాలి. వాక్యములో ఏముంది, వాక్యములో ఏముంది, వాక్యములో ఏముంది? దావీదు అంతటి వాడు అలనాడు పాపము చేశాడు. మరి వాక్యము తెలియదా దావీదుకి? ఆ పాపము చేసిన తరువాత దావీదు అన్నాడు, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు అన్నాడు. ఆ దినాలలో దావీదుకి వెండి ఉంది, బంగారు ఉంది, రాజుగా ఉన్నాడు, అంతఃపుర నివాసి. అయితే దేవుని బిడ్డలారా, వాక్యాన్ని సరిగ్గా చూడలేదేమో. ఇప్పుడు అంటున్నాడు, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిరిగి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నేను నడుచుకుంటున్నాను. చక్కని మాటలు ఊటలు అవన్నీ కూడా నూట పంతొమ్మిదవ కీర్తనలో రాస్తున్నాడు. దేవుని బిడ్డలారా, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రమే నాకు మేలు అన్నాడు. ఆ వాక్యాన్ని చూచి ఉంటే, ఆ వాక్యాన్ని చదివి ఉంటే, ఆ వాక్యాన్ని ఆలోచించి ఉంటే ఎంత మేలు, ఎంత మేలు అంటున్నాడు. ఇంకొక చోట అంటాడు, నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎడల ఎంత మేలు అంటాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు రాస్తున్నాడు, నీ వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్య ప్రాముఖ్యత ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. సమయము సమీపించి ఉన్నది. దేవుడు నీ ఆయుష్కాలాన్ని పొడిగిస్తున్నాడు. ప్రభు త్వరగా రాబోతున్నాడు. దేవుని వాక్యాన్ని చదవాలి అని చెప్తున్నాడు. దేవుని వాక్యాన్ని ప్రక్కన పెట్టేసావా? వాక్యాన్ని ప్రక్కన పెడితే లోకములో ఉన్నటువంటి సకల దుష్టత్వం, భ్రష్టత్వం మనలోనికి వస్తుంది. దేవుని బిడ్డలారా, అనుదినము ప్రతి ఉదయకాలం, ప్రతి మధ్యాహ్నం, ప్రతి రాత్రి వీలు వెంట సమయం వెనుక సమయం వెనుక తప్పక వాక్యాన్ని మనము చదవాలి. ఒక వ్యక్తి దేవుని మందిరానికి పోతున్నాడు, వాక్యాన్ని చదువుతున్నాడు, కానీ ఆ వాక్యాన్ని గ్రహించే శక్తి అతనిలో లేదు. ఒక దైవజనుడు అక్కడ ఉన్నాడు. దేవుడు అతనికి చెప్పాడు, వెంటనే అదుకు అతన్ని కలుసుకో. అతడు వాక్యం చదువుతున్నాడు, కానీ అది అర్థం కావటం లేదు, గ్రహించే శక్తి లేదు. నువ్వు వెళ్ళి అతను చదువుతున్న వాక్యాన్ని గ్రహించేటట్లుగా, అర్థమయ్యేటట్లుగా, అందులో ఏమి రాయబడి ఉందో, అతను ఏమి చేయాలో, ఎందుకు దేవుని మందిరానికి పోతున్నాడో వస్తున్నాడో, ఆ నిజతత్వం సర్వసత్యం అతనికి చెప్పు అని చెప్పి దైవజనునికి దేవుడు చెప్పాడు. ఆ దైవజనుడు పరుగున వెళ్ళి అతన్ని కలుసుకొని అతను చదివే వాక్యాన్ని అతనికి అర్థమయ్యేటట్లు, గ్రహించేటట్లు అందులో ఉన్న వాక్య భావం విశదీకరించి చెప్పాడు. దేవుని బిడ్డలారా, అందులో ఏమి రాయబడి ఉంది? వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తరించు వానిదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు ఆయన నోరు తెరవలేదు. యేసయ్య గురించి రాయబడి ఉంది, సిలువ గురించి రాయబడి ఉంది. యేసయ్య ఎలా వధించబడ్డాడు, సిలువేయబడ్డాడు, శ్రమలు పొందాడు, ఎందుకు చనిపోయాడు, ఎందుకు వచ్చాడు, ఆయన పుట్టుక ఏమిటి, జననం ఏమిటి, జీవితం ఏమిటి, మరణం ఏమిటి, పునరుద్ధానం ఏమిటి, ఈ గొర్రె పిల్ల ఏంటి? ఈ రీతిగా దేవుని బిడ్డలారా ప్రతిదీ ప్రతిదీ కూడా అందులో రాయబడి ఉంది. ఆ దైవజనుడు ఏం చెప్పాడో తెలుసా? యేసుని గూర్చి అతనికి సువార్త ప్రకటించాడు. హల్లెలూయా. యేసును గూర్చి అతనికి సువార్త ప్రకటించాడు. అతను మామూలు వ్యక్తి కాదు, కూర్చున్న వ్యక్తి, వినే వ్యక్తి, ఒక మంత్రి. అంత ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. కానీ లోకములో ఎంతో జ్ఞానం ఉంది, కానీ ఈ వాక్య జ్ఞానం అతనికి లేదు, వాక్య గ్రహింపు అతనికి లేదు, వాక్యములో ఉన్న యేసు అతనికి తెలియదు. అప్పుడు వాక్యములో ఉన్న యేసుని బయటికి తీసుకుని వచ్చి, ఆ యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఎందుకు చనిపోయాడు, ఎందుకు తిరిగి లేచాడు, ఎందుకు ఆయన్ని మనం విశ్వసించాలి, సమస్తాన్ని తేటగా బోధించినప్పుడు అతడు అప్పుడే అక్కడే మారు మనసు పొంది రక్షణ పొంది ఆ ప్రక్కన నీళ్లు ఉంటే అందులోనికి దిగి దైవజనుని చేత బాప్తిస్మం పొందాడు. హల్లెలూయా. బాప్తిస్మము పొంది త్రోవలో సంతోషించుచు తన మార్గాన వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకములో బ్రతికి ఉన్నప్పుడే నీ జీవితములో ఇది జరగాలి. ఈ వాక్యము లేకుండా, వాక్య గ్రహింపు లేకుండా, యేసు క్రీస్తు లేకుండా, సువార్త లేకుండా, వధింపబడిన గొర్రె పిల్ల యొక్క భావం నీకు తెలియకుండా, నీవు సువార్త వినకుండా, నీవు బాప్తిస్మం పొందకుండా నీవు చనిపోతే నిత్య నరకాగ్నికి పాతాళానికి వెళ్ళవలసిన పరిస్థితి. ఇవి వినపడుతూ ఉన్నాయి. ఈ మాటలు ఎవరి చెవులలో ఈ మాటలు పడతాయో దేవుని బిడ్డలారా, ఆ రోజున దేవుడు తెలియచేస్తాడు. ఆ రోజు దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో ఈ మాటలు నీకు వినిపించాను, నీకు వినపడుతూ ఉన్నాయి. ఒక్కసారి కాదు, ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం వినినా పట్టించుకోలేదు అని చెప్పి ఆ రోజున ప్రభు ముఖం త్రిప్పుకుంటాడు. కాబట్టి మనిషి మరణించక మునుపు, సమయం ఉన్నప్పుడే, జీవితం ఉన్నప్పుడే, బ్రతికి ఉన్నప్పుడే, ఆయుష్కాలం పొడిగించబడుతూ ఉన్నప్పుడే మారు మనసు పొంది రక్షింపబడి బాప్తిస్మము పొంది దేవుని బిడ్డగా తన జీవితాన్ని మార్చుకోవాలి. హల్లెలూయా. ఇది ఎలా జరుగుతుంది అంటే చదువువాడు చదువువాడు దేవుని వాక్యాన్ని మనము చదవాలి. రెండోది వినాలి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? వాక్యాన్ని వింటున్నాం. తర్వాత ఏం చేయాలి? వాక్యాన్ని మనము గైకొనాలి. ఊరికే విని అలా వదిలేస్తే ప్రయోజనమేమీ లేదు. దేవుని బిడ్డలారా, విన్న వాక్యాన్ని గైకొనాలి, అనుసరించాలి, పాటించాలి. అందులో ఏమి రాయబడి ఉందో వాటన్నిటినీ మనము గైకొనాలి. అలా గైకొన్నప్పుడే ఏం జరుగుతుందంటే మనము ధన్యులము, భాగ్యవంతులము అవుతాం. ధన్యులు అంటే ఏంటి? భాగ్యవంతుడు. భాగ్యవంతుడు అంటే ఎవరు చెప్పండి దేవుని బిడ్డలారా? చనిపోయిన తరువాత నరకాగ్నిలో పడకుండా నిత్య జీవములో పరలోక రాజ్యములో ప్రవేశించేవారే భాగ్యవంతులు. హల్లెలూయా. డెబ్బై ఎనభై సంవత్సరాల ఈ లోక జీవితములో సకల సుఖభోగాలను అనుభవించి తుదకు మరణమై నరకానికి పోతే అది జీవితం అంటారా? కానే కాదు. అసలైన జీవితం మరణము తరువాతే ఉంది. అక్కడ యుగయుగాలు, తరతరాలు, ఎల్లకాలు, శాశ్వత కాలం, ఇక మరణమే లేని ఆ శాశ్వత రాజ్యములో నీవు ప్రవేశిస్తే ఆ ధన్యత, ఆ భాగ్యం, అప్పుడు నీవు ధన్యుడవు, ధన్యురాలవు. ఆ విషయాన్ని నీవు ఆలోచిస్తే, ఈ వాక్యాన్ని చదివి విని ఇందులో రాయబడిన సంగతులు గైకొంటే ఆ ప్రకారంగా నీవు పరలోక రాజ్యములో ప్రవేశించే ధన్యుడవు, ధన్యురాలవు.